అందరికీ నమస్కారం. Welcome to RQ media. నేను మీ రవి. సో తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్న స్థానిక సంస్థల ఎలక్షన్లకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసినట్టుగా తెలుస్తూ ఉంది. సో ఇప్పటికే చాలా ఆలస్యమైంది. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కానీ, ఇక్కడ మున్సిపాలిటీలో కానీ, సో కార్పొరేషన్లో కానీ చాలా వరకు కూడా ఎప్పుడో జరగాల్సిన ఎలక్షన్లు చాలా ఆలస్యమైనాయి. హైకోర్టు కూడా చెప్పింది ఈ నెల 31 వరకు, సెప్టెంబర్ 31 లోపు ఎలక్షన్లు నిర్వహించాలని చెప్పి. సో ప్రభుత్వం కూడా గత ఎలక్షన్లలో మన ఇచ్చిన హామీలో భాగంగా బీసీలకు ఎలాగైనా 42% రిజర్వేషన్ కల్పించాలన్న ఉద్దేశంతో ఇందుకు సంబంధించిన అన్ని రిజర్వేషన్ల ప్రక్రియలను కూడా నిన్నటి వరకు కంప్లీట్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. సో దానికి సంబంధించిన వార్తను ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో బీసీ రిజర్వేషన్లపై రేపే జీవో ప్రక్రియను పూర్తి చేసిన రాష్ట్ర సర్కార్. 27న పొలిటికల్ పార్టీలతో జిల్లాలో మీటింగ్, 28న రిజర్వేషన్ల గెజిట్ ప్రచురించేలా ఏర్పాట్లు. సో 29న local body elections షెడ్యూల్ ప్రకటించే ఛాన్స్. సో పకడ్బందీగా పూర్తి చేయాలని చెప్పి ఉన్నతాధికారులకు సీఎం ఆదేశాలు. సో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ఈ నెల 26న రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక జీవోను జారీ చేయనున్నట్లు తెలిసింది. ఇప్పటికే దీనికి సంబంధించిన పూర్తి ప్రక్రియను కూడా పూర్తి చేసింది. 26న రాత్రి జిల్లా కలెక్టర్లతో జీవోను పంపినట్టు సమాచారం. ఆ వెంటనే 27న పొలిటికల్ పార్టీలతో కలెక్టర్లు మీటింగ్లు ఏర్పాటు చేసి రిజర్వేషన్ పబ్లిష్ చేసేలా ప్లాన్ చేస్తూ ఉంది. దీని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ను ప్రచురించి ఈ నెల 28వ తేదీ కల్లా రాష్ట్ర ఎన్నికల సంఘానికి అందజేయనున్నది. సో ఆ మరుసటి రోజు 29న రాష్ట్ర ఎన్నికల సంఘం ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. సో రేవంత్ ప్రభుత్వం ఏ విధంగా అయితే చెప్పిందో 42% రిజర్వేషన్ బీసీలకు స్థానిక సంస్థల్లో కల్పిస్తామని చెప్పి ఏదైతే కమిట్మెంట్ ఇచ్చిందో ఆ కమిట్మెంట్ను వాళ్ళు నిలబెట్టుకునే విధంగా ఈరోజు ముందరకు పోతున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ 42% రిజర్వేషన్ని వాళ్ళు రేపు జీవో విడుదల చేసే అవకాశం ఉంది. సో ఈ విషయంలో రేవంత్ ప్రభుత్వానికి హ్యాట్సప్ చెప్పొచ్చు. ఎందుకంటే చాలా రకాల అడ్డంకులు వచ్చినాయి. సో 42% రిజర్వేషన్ అమలు అవుతుందా అని చెప్పి ఎన్నో రకాల విమర్శలు కూడా వచ్చినాయి. అయినా కూడా దేనికి తలొగ్గకుండా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి బీసీలకు ఏ విధంగా అయినా సరే 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి, రాజకీయ పరంగా వాళ్ళకి దక్కాల్సిన వాటా దక్కాలని చెప్పి ఈరోజు రేవంత్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మా RQ media hats off చెప్తా ఉంది. ఎందుకంటే ఈ విషయంలో ఎన్నో రకాల అడ్డంకులు వచ్చినాయి. ముందుగా అసలు రాష్ట్రంలో కానీ మన దేశంలో ఎక్కడ కూడా రిజర్వేషన్లు వచ్చేసి 50% మించొద్దని చెప్పి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కూడా ఉన్నాయి. అయినా కూడా దానికి సంబంధించిన కులగణను కూడా వాళ్ళు 2024లో నిర్వహించి, సో ఆ కులగణన ప్రకారం ఈరోజు రిజర్వేషన్లు మేము ఇస్తామని చెప్పి అసెంబ్లీలో కూడా వాళ్ళు పంచాయతీరాజ్ సంబంధించిన మరి మున్సిపాలిటీకి సంబంధించిన అమెండ్మెంట్ బిల్స్ను కూడా వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వం బీసీలకు ఏ విధంగా అయినా సరే 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఈ రకంగా కృషిని చాలా అభినందనీయం. మరియు బీసీలు కూడా చాలా వరకు కూడా ఆనందపడే విషయం. ఎందుకంటే వాళ్ళకు రాజకీయ పరంగా ఈరోజు 42% రిజర్వేషన్ దక్కుతుందంటే ఈరోజు ఎంతోమంది కూడా బీసీ రిజర్వేషన్లో ఆశావాదులు ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఇది ఒక గొప్ప అవకాశంగా చెప్పొచ్చు. ఈ విషయంలో రేవంత్ సర్కార్ కృషి ఫలించిందనే చెప్పుకోవచ్చు. వాళ్ళు ఒకవేళ ఎటువంటి అడ్డంకులు ఉన్నా కూడా పార్టీ పరంగా కాకుండా కూడా వాళ్ళు ఏదైతే 23% పంచాయతీరాజ్ ఎలక్షన్లో, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో 23% కమిట్మెంట్ ఉందో ఆ విధంగా అధికారికంగా ఇచ్చి మిగతా కూడా పర్సంటేజ్ కూడా వాళ్ళు ఇచ్చే విధంగా ముందరకు పోతా ఉన్నారు. సో దీనికి సంబంధించిన అడ్డంకులను కూడా వారు వదులుకొని రేపు జీవో ప్రకటించే అవకాశం ఉంది. చూద్దాం ముందు ముందు ఏ విధంగా వాళ్ళు ఎన్నో రకాలుగా ఎన్ని కమిట్మెంట్లు వచ్చినా కూడా 42% రిజర్వేషన్ 100% కమిట్మెంట్తో ఈరోజు congress ప్రభుత్వం పనిచేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో అది కూడా ఒకసారి రిజర్వేషన్ సిస్టమ్ కూడా ఎలా ఉంది, ఫస్ట్ ఎలా ఉండే బీసీలకు, సో ఇప్పుడు ఎంత ఉంది రిజర్వేషను, ఆఫ్టర్ ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా ఉందని చెప్పి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో పాత రిజర్వేషన్ ప్రకారము స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీలకు 23% ఉండే, ఇప్పుడు కొత్త రిజర్వేషన్ ప్రకారం 42%కి అయితే అంటే 19% పెరుగుతూ ఉంది. సో అదేవిధంగా ఎస్సీలకు 15% ఉండే, సో ఇప్పుడు కొత్త రిజర్వేషన్ ప్రకారము 18% వస్తుంది. సో 3% పెరుగుతూ ఉంది. ఎస్టీలకు ఫస్ట్ 6% ఉండే, ఇప్పుడు 10% చేశారు. సో 4% పెరుగుతూ ఉంది. సో మొత్తంగా 50% ఉంటే 50%ని 70%కి చేయడం జరిగింది. సో మొత్తంగా చూస్తే ఒక 20% పెరిగిపోయింది. సో ఈ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఓన్లీ 50% మాత్రమే ఉండాలి, దీని నుంచి 70% పెరిగిందంటే సో కులగణన సర్వే ప్రకారము వాళ్ళు చేసిన సర్వే ప్రకారం 56% జనాభా ఆధారంగా జస్టిఫై చేయబడుతుందని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఎటువంటి అడ్డంకులు వచ్చినా కూడా యాక్చువల్గా ఈ బిల్లుని వాళ్ళు ఇటువంటి కోర్టు ఉత్తర్వులు ఇవన్నీ వస్తాయని చెప్పి ఈ బిల్లుని మొత్తం కూడా 9వ షెడ్యూల్లో చేర్చే విధంగా తెలంగాణ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఎందుకంటే 9వ షెడ్యూల్లో చేరిస్తే దీనికి సంబంధించి కూడా ఎటువంటి కోర్టులు కూడా స్టే అయ్యే విధంగా ఈ బిల్ పాస్ అయ్యే విధంగా ముందరకు పోతుంది. ఎందుకంటే ఈ 9వ షెడ్యూల్లో 9వ షెడ్యూల్కి సంబంధించిన సవరణలు కూడా ఓన్లీ పార్లమెంట్లోనే ఉంటాయి. కాబట్టి బీసీ బిల్లుకు సంబంధించిన రిజర్వేషన్ బిల్లుకు సంబంధించిన అన్ని అంశాలను కూడా 9వ షెడ్యూల్లో చేర్చే విధంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తూ ఉంది. సో దీనికి సంబంధించిన రిజర్వేషన్లకు సంబంధించిన అన్ని ప్రక్రియలు కూడా ఆయా జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు కూడా మొత్తం సర్వే నిర్వహించి ఎక్కడెక్కడ ఏ ఏ వార్డుల్లో రిజర్వేషన్లు ఇవ్వాలి, సో ఏ ఏ వార్డుల్లో బీసీలు అధికంగా ఎక్కడున్నారో, ఏ ఏ వార్డులో ఉన్నారో ఆయా వార్డులకు సంబంధించి అక్కడ 42% రిజర్వేషన్ కూడా అమలు పరిచే విధంగా చేసినట్టుగా తెలుస్తూ ఉంది. సో ఎస్సీ ఎస్టీలకు సంబంధించి 2011 లెక్కల ప్రకారం వాళ్ళ లెక్కల ప్రకారం ఉన్న రిజర్వేషన్ని వాళ్ళకు అమలు చేసే విధంగా ఈరోజు రేవంత్ సర్కార్ ముందరకు పోయిందని తెలుస్తూ ఉంది. సో పూర్తి వివరాలు కూడా ఎలక్షన్ల, స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించిన అన్ని వివరాలు, వార్డ్ వైజ్ బీసీలకు ఎంత రిజర్వేషన్ వచ్చింది, సో బీసీలకు 42% రిజర్వేషన్ తర్వాత ఏ ఏ వార్డులో వచ్చింది, ఎక్కడెక్కడ ఏ ఏ గ్రామ పంచాయతీలో ఎంపీటీసీ స్థానాలన్నీ, జెడ్పీటీసీ స్థానాలన్నీ పూర్తి వివరాలను కూడా ఈ ఎలక్షన్ షెడ్యూల్ విడుదలైన తర్వాత ఆర్కే మీడియాలో వివరంగా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
ఇంతకుముందు చేసిండే నాకు.